విశ్వంభరి నేచురల్స్ కుటుంబ సభ్యులకు, ప్రకృతి ప్రేమికులకు, ఆరోగ్యాభిలాషులకు అందరికీ నమస్కారం. విశ్వంభరి నేచురల్స్లో ఏమేం వస్తువులు ఉంటాయని వాట్సాప్లో మెసేజ్ చేసి అడుగుతున్నారు. స్టోర్ లింక్ మన విశ్వంభరి నేచురల్స్ అన్ని సోషల్ మీడియా సైట్లలో డిస్క్రిప్షన్లో పెట్టాము. ఆ లింక్ క్లిక్ చేసి చూసినట్టయితే అన్ని వస్తువులు రేట్లతో సహా కనబడతాయి. స్టోర్లో ఏమేమి ఉన్నాయో చూపించే ప్రయత్నం చేస్తాను. ప్రకృతి సిద్ధమైన రసాయన రహిత సేంద్రియ ఆహార ఉత్పత్తులు, ఎకో ఫ్రెండ్లీ వస్తువులు మన స్టోర్లో ఉన్నాయి. స్వచ్ఛమైన తేనె, peanut butter with chia seeds, gulkand with dry fruits, అలాగే అన్ని రకాల డ్రై ఫ్రూట్స్, అంజీరా, ఎండు ఖర్జూరం, పిస్తా, ఆప్రికాట్, బాదం పప్పు, కిస్మిస్, నల్ల కిస్మిస్, గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు, మహాబీర గింజలు, చియా గింజలు, పొద్దుతిరుగుడు గింజలు ఉన్నాయి. స్పైసెస్కి వస్తే కారప్పొడి, పసుపు, గల్లుప్పు, సైంధవ లవణం, జీలకర్ర, వాము, మిరియాలు, ఆవాలు, ధనియాలు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, జీలకర్ర పొడి, మెంతులు, మెంతి పొడి ఇలా ఎన్నో రకాలు ఉన్నాయి. ఇక గింజల విషయానికి వస్తే రాజ్మా చిత్ర, షర్బతీ గోధుమలు, అవిసెలు, శనగలు, నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు, మంచి రకం పల్లీలు ఉన్నాయి. ఇక నూనెల విషయానికి వస్తే కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్, కట్టెగానుగ నూనెలు, ఆవ నూనె, కొబ్బరి నూనె, కుసుమ నూనె, నువ్వుల నూనె, పొద్దుతిరుగుడు నూనె, వేరుశనగ లేదా పల్లీల నూనె ఉన్నాయి. ఇక స్వీట్నర్స్కి సంబంధించి బెల్లం దిమ్మలు, తాటి బెల్లం పొడి, తాటి బెల్లం దిమ్మలు, మామూలు బెల్లం పొడి, తాటి కలకండ, బ్రౌన్ షుగర్, కండసారి చక్కెర, స్వీట్ ఆమ్లా క్యాండీలు ఉన్నాయి. అలాగే ఫ్లోర్స్కు సంబంధించి పిండ్లు, కప్లీ గోధుమ పిండి, షర్బతి గోధుమ పిండి, జొన్న పిండి, సజ్జ పిండి, రాగి పిండి, మల్టీగ్రెయిన్ పిండి ఉన్నాయి. ఇక మిల్లెట్స్కి సంబంధించి కెనోవా, రాగులు, జొన్నలు, సజ్జలు, కొర్రలు, అండుకొర్రలు, అరికెలు, సామలు, ఊదలు, ఉలువలు. వాటితో పాటు పల్సెస్కి సంబంధించి పప్పు దినుసులు, కందిపప్పు, ఎర్రపప్పు, పచ్చిశనగపప్పు, పుట్నాలు, పొట్టు పెసరపప్పు, పెసరపప్పు, పొట్టు మినపప్పు, మినపప్పు, గుండు మినపప్పు, వేయించిన పొట్టు కందిపప్పుతో పాటు చాలా రకాల పప్పులు ఉన్నాయి. ఇక బియ్యాలకు సంబంధించి బాస్మతి బియ్యం, ముడి బియ్యం, దంపుడు బియ్యం, చిట్టి ముత్యాలు, ఏకపట్టు బియ్యం, రక్తశాల బియ్యం, ఫుల్ పాలిష్ రైస్, పెళ్లి కొడుకు బియ్యం, మా పిల్లై సాంబా అంటారు, వెదురు బియ్యం, తెల్ల అటుకులు, ఎర్ర అటుకులు ఉన్నాయి. రవ్వలకు వస్తే సజ్జ ఇడ్లీ రవ్వ, సజ్జ ఉప్మా రవ్వ, పచ్చజొన్న ఇడ్లీ రవ్వ, జొన్న ఇడ్లీ రవ్వ, జొన్న ఉప్మా రవ్వ, మిల్లెట్ రవ్వలు, రాగి ఉప్మా రవ్వ, రాగి ఇడ్లీ రవ్వలు ఉన్నాయి మన దగ్గర. పర్సనల్ కేర్కి వచ్చేసి హోమ్ కేర్కి సంబంధించి కూడా ఆయుష్ ప్రీమియం సర్టిఫికేషన్ ఉన్న ఆయుర్వేద ఉత్పత్తులు, body powders, body lotions, face creams, sunscreen lotions, Bhringraj నూనె, ఆమ్లా నూనె, ఉల్లి తైలం, మూలికల నూనెలు, షాంపూలు, పౌడర్లు, సబ్బులు, పేస్ట్లు, floor cleaner, dish wash liquid, dish wash bar, detergent liquid, toilet cleaners ఇలా ఎన్నో వస్తువులు. ఇదే కాకుండా పూజకు సంబంధించి దీపం నూనెలు, ఎలాంటి కెమికల్స్ వాడని సహజ సిద్ధమైన రకరకాల అగరబత్తులు, విభూతి, కర్పూరము, కుంకుమలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా దాదాపు నలభై మూడు రకాల చూర్ణాలు ఉన్నాయి. అలాగే జ్యూస్లలో వస్తే మునగాకు జ్యూస్లు ఉన్నాయి, అల్లనేరేడు జ్యూస్ కూడా ఉంది.
ఎలోవీరా జ్యూస్ ఉంది. అంతేకాకుండా మంచి ఆరోగ్యకరమైన స్నాక్స్ ఉన్నాయి. ఖర్జూర నువ్వుల లడ్డూలు, ఖర్జూర పల్లీ లడ్డూలు, ఖర్జూర అవిసె లడ్డూలు, బీట్రూట్ క్యారెట్లు, పాలకూర చెక్కలు, ఇలా ఎన్నో స్నాక్స్తో పాటు సీజనల్గా వచ్చే మరెన్నో వస్తువులు అందుబాటులో ఉన్నాయి. లేదా నేరుగా బండ్లగూడ జాగిర్లో ఉన్న స్టోర్కు వచ్చి మీకు నచ్చిన వస్తువులను తీసుకోవచ్చు. ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. నైన్ నైంటీ నైన్ పైన ఆర్డర్ చేసిన వారికి భారతదేశంలో ఎక్కడైనా సరే ఫ్రీ హోమ్ డెలివరీ సౌకర్యం ఉంది. అంతేకాకుండా నెలలో ఒక వారం పొదుపు వారంగా ప్రకటించి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వడంతో పాటు మొట్టమొదటి ఆర్డర్ పైన ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించే విధంగా సహజమైన ఆకు విస్తర్లు అన్ని సైజుల్లో బఫే ప్లేట్లు కూడా అందించడం జరుగుతుంది. ప్రకృతి సిద్ధమైన రసాయన రహిత ఆహార ఉత్పత్తులను ఆర్డర్ చేయండి. విశ్వంభరి నేచురల్స్తో ఆరోగ్యాన్ని రుచి చూడండి, ఆనందాన్ని మీ సొంతం చేసుకోండి. ఆరోగ్యాభిలాషులందరికీ విశ్వంభరి నేచురల్స్ అభినందనలు.